పెందుత్తులో ఈవిడ మా అమ్మగారు కసిరెడ్డి సత్యవతి పెందుత్తిలో మాకు ఒక ఉంది త్రీ పోర్షన్స్ హౌస్ అది మా అమ్మగారు కష్టం కొద్దీ త్రీ పోర్షన్స్ హౌస్ అనేది అమ్మాలని నిర్ణయించుకున్నారు అది బేరం పెడితే వేగి గోవింద్ మా ఇంటి వెనకాలే ఉంటున్న వేగి గోవింద్ అనే అతనికి బేరం పెట్టారు అతను ముప్పై లక్షలు కుదుర్చుకున్నారు కుదుర్చుకొని స ఇది మాకు ఫోన్ చేశారు మా అమ్మగారు ఇలాగ అమ్మాలనుకుంటున్నానమ్మ అని చెప్పేసి మాకు ఫోన్ చేశారు మా అమ్మగారు ఒకరే ఆ ఇంట్లో ఉంటారు మిగతా రెండు పోర్షన్స్ రెంట్కి ఇచ్చి ఉన్నారు సో ఈ అమ్మాయిలు అనుకున్న అతను సరే నేను తీసుకుంటానని చెప్పేసి అతను కూడా ఒప్పుకున్నారు అగ్రిమెంట్ రాయించుకొని వస్తానక్క అని చెప్పేసి మా అమ్మగారిని అక్క అని పిలుస్తాడు అతను అగ్రిమెంట్ రాయించుకొని అక్క అని చెప్పేసి అగ్రిమెంట్ రాయించుకొని వచ్చాడండి కానీ పదిహేను లక్షలకి రాయించుకొని వచ్చాడు అతను పదిహేను లక్షలు రాయించుకొని వచ్చి ఐదు లక్షలు మాత్రమే మా అమ్మగారు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు తర్వాత రోజు ఆ విషయం తెలిసి తెలిసిన తర్వాత మేము ఇంటికి వచ్చా ఇంటికి వచ్చి మా అమ్మగారిని అడిగితే ఇంత అమౌంట్ అగ్రిమెంట్ చేయించారు కదమ్మా మరి నాకు తెలియదమ్మా అది నువ్వు చూసి చెప్తేనే నాకు తెలిసింది అని అన్నారు మరి సంతకాలు పెట్టేసావు ఎలాగానంటే ఈ మా ఫస్ట్ పెట్టింది మాత్రం మా అమ్మగారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మా అమ్మగారు చేస్తే సంతకాలు పెట్టించేసుకున్నారు తర్వాత మా ఆయనకి ఫోన్ చేస్తే ఆయన ఈవిడే ఈవిడే వెళ్ళారు తర్వాత ఈ సంతకాలు పెట్టేసిన ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత పది లక్షల గురించి అడగా నేను వేసేస్తాను వారం రోజుల్లోనే మొత్తం అంతా అమౌంట్ క్లియర్ చేసేసి రిజిస్ట్రేషన్ చేయించుకుంటాను అన్నారు ఆ తర్వాతే నేను సంతకం పెట్టాను పెట్టిన తర్వాత రోజులు గడిచేయి నాలుగు రోజులు గడిచేయి మాకు ఐదు లక్షలు తప్ప డబ్బులు రాలేదు మా అమ్మగారికి ఏమో అప్పు సమస్య ఎక్కువైపోయింది ఇంటి కోసం చేసిందే ఇల్లు పడిపో పడిపోయేటట్టు ఉందని చెప్పేసి ఇంటికి చేసిన అప్పు దాని మీదే వాళ్ళు వచ్చి ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నారు వాళ్ళు ఇబ్బంది పెట్టేసరికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా మెసేజ్లు పెట్టినా ఏమాత్రం రెస్పాండ్ అవ్వలేదండి ఇంటికి అడిగితే ఇస్తామమ్మా ఇస్తాం ఆగు అని చెప్పేసి అన్నారు కానీ అవతల మేము తీసుకున్న వాళ్ళు మాత్రం ఏమాత్రం ఆగలేదు మరి మాకు ఇంకా పరిస్థితి చేజారిపోతుంది అని టైంలోని ఇంకా మా అమ్మగారితో మాట్లాడి అమ్మ ఇలా అయితే కుదరదు మనకైతే ఇబ్బంది అవుతుంది కదా అని అంటే సరే అయితే మనం అతని డబ్బులు ఇచ్చేసి మనం అగ్రిమెంట్ తీసేసుకుందాము తీసేసుకొని మనకి వేరే వాళ్ళకి ఇచ్చుకుందాం అని చెప్పేసి నిర్ణయించుకున్నాం సరే అని చెప్పేసి అతని ఇంటికి వెళ్ళి ఇలా మీరు ఇవ్వడం చాలా లేట్ అవుతుంది మాకు అరేంజ్ చేసి ఇవ్వాల్సింది ఇచ్చేసి ఉంటే మేము ఎంత ఇబ్బందులు పడే వాళ్ళం కారు కదని చెప్పేసి మేము అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోవడానికి నిర్ణయించుకో అతను కూడా ఒప్పుకున్నారు ఒప్పుకొని సరే నా ఐదు లక్షలు నాకు ఇచ్చేసి దాని మీద ఒక లక్ష చేసి ఇచ్చేసేయండి మీ అగ్రిమెంట్ మీకు ఇచ్చేస్తాం అని అన్నారు అని తర్వాత అతనికి అకౌంట్ నెంబర్ కోసం ఫోన్ చేసాం ఫోన్ చేస్తే చేతికే డబ్బులు అన్నాం కానీ అకౌంట్లోనే ఏమన్నారు అతను సరే ఫోన్ చేసిన తర్వాత అతని అకౌంట్ నెంబర్ నేను ఎక్కడ లేను నాకైనా నా ఫ్రెండ్ది నెంబర్ ఇస్తాను అతనికి వేసేయండి అని చెప్పారు చందర్ అతని పేరు వేసేయమంటే అతనికి నాలుగు లక్షలు వేసేసాం నాలుగు లక్షలు వేసేసి లక్ష రూపాయలు కూడా ఇచ్చేసాం ఆ లక్ష ఎక్స్ట్రా లక్ష రూపాయలు అడిగిన ఆ డబ్బులు ఇచ్చేసి అగ్రిమెంట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నేను అగ్రిమెంట్ ఇక్కడ లేదు నేను తర్వాత ఇస్తానని దానికి కూడా చాలాసార్లు తిప్పించుకున్నారు చాలాసార్లు తిప్పించుకోవడం మేము కూడా ఇస్తారులే ఇస్తారులే వెనకాల ఉన్నారు కదా అని చెప్పేసి మేము కూడా అలా నమ్మి ఊరుకున్నాం ఊరుకున్న తర్వాత ఒకరోజు మాకు పని ఉందని చెప్పేసి మేమందరం మా అత్తగారు ఊరు వెళ్ళాం ఊరు వెళ్ళి వచ్చేసరికి వెనకాలంత ఇల్లంతా కొట్టేశారండి చూడండి అలా డ్యామేజ్ చేశారు మాకు ఇప్పుడు మా ప్రజెంట్ మా సొంత మా ఇల్లు ఇప్పటి వరకు ప్రజెంట్ మా అమ్మగారు కరెంట్ బిల్లు కడుతున్నారు ఇంటి పని కడుతున్నారు అన్నీ మా అమ్మగారి పేరునే ఉన్నాయండి ఉన్న మమ్మల్ని మా ఇంట్లో ఉండవట్లేదు మా సామాన్లు కూడా అక్కడే ఉన్నాయి ఎంటైర్ ఫ్యామిలీ వచ్చి మా అమ్మగారిని గెంటేశారు లాగేశారు మా అమ్మగారికి తోడుగా ఉంటే మా ఇంట్లో రంటుకుంటే ఇతను కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టి ఇది ఇది వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి ఇతను కూడా గెంటేశారు మేము ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా సరే ఒక్కళ్ళు రెస్పా రెస్పాండ్ అవ్వట్లేదు కారణం ఏంటో వేగి గోవిందు వేగి రమ శిల్పరిశెట్టి వెంకటేషు వాళ్ళ తమ్ముడు శిల్పర్శెట్టి రమేష్ అతను హోంగార్డు పిఎస్ ఆఫీస్లో పిఎస్ పోలీస్ స్టేషన్లో డ్రైవర్గా చేస్తారు మేము ఎన్నిసార్లు వెళ్ళినా జస్ట్ ఇలా పేపర్ చూసి కోర్టులో చూసుకోండి అమ్మా కోర్టులో చూసుకోండి అమ్మా అని అంటున్నారు కనీసం ఆ అనే అతన్ని కూడా పిలిచా ఎంక్వైరీ కోర్టులో ఉందండి ఎంక్వైరీ కూడా పెట్టలేదండి ఈ పి సిపి ఆఫీస్కి కూడా వెళ్ళాం అతను కూడా కనీసం ఏంటి ఏంటి అని వినాలి కదండి ఇప్పుడు మా అమ్మగారు ఉండడానికి లేదు మా దగ్గరే ఉంటున్నారు నేను ఫెసిలిటీ సచివర్గ్ అల్లుండండి సార్ ఇలాగ రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై రెండు సారీ రెండు వేల ఇరవై మూడు మార్చ్ ఇరవై ఐదో తారీఖున వే గోవిందత్తగారికి రిలీవ్ కొనుక్కుందాం కొనుక్కుందామని చెప్పేసి అగ్రిమెంట్ తీసుకున్నాడు సార్ ఐదు లక్షలు ఇస్తానని చెప్పేసి పదిహేను లక్షలకి అగ్రిమెంట్ చేయించుకున్నాడండి బట్ అక్కడ తీరా చూస్తే ఐదు లక్షలే ఆ మండే రోజున ఐదు లక్షలు మా అత్తగారికి ఎస్బీఐ అకౌంట్లో సెండ్ చేశాడండి రిమాండ్ పది లక్షల గురించి మేము వన్ మంత్ అంతా ఎంత రిక్వెస్ట్ చేసినా సరే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పేసి మమ్మల్ని మబ్బి పెట్టాడు మబ్బిపెట్టినలో మేము ఇంకా అతను మా టజస్ ఎక్కువైపోవడం వల్ల అతను మీకు గట్టిగా డిమాండ్ చేసిన తర్వాత మాకు ఐదు లక్షలకు ఇంకో లక్షిస్ మాకు ఇచ్చేయండి మీ అగ్రిమెంట్ మీకు ఇచ్చేస్తామని చెప్పాడు సార్ మాకు వెంటనే మేము ఇమీడియట్లీ ఆ నాలుగు లక్షలు అనేది వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ బాండ్ చంద్ర అనేది అకౌంట్ నెంబర్ ఇస్తే అతను నాలుగు లక్షలు లక్ష రూపాయలు ఇంటికి వెళ్ళి ఇచ్చాం సార్ అప్పటికీ అలా కాదు ఇంకో లక్ష యాక్సెస్ ఇస్తాను అనండి ఆ లక్ష కూడా మేము పట్టుకుని వెళ్తే అగ్రిమెంట్ అవ్వకుంటాను మమ్మల్ని అక్కడ ఉంది అగ్రిమెంట్ వేరే వాళ్ళ దగ్గర ఉందని చెప్పేసి అలాగా ఆగస్ట్ మంత్ ఆగస్ట్ మంత్ వరకు మమ్మల్ని తిప్పాడు సార్ మమ్మల్ని అతనే మాకు క్లియర్గా చెప్పాడు సార్ మాకు ఇలాగా అమౌంట్ మాకు సెట్ అవ్వట్లేదు మీరు ఇంకా ఎక్కడికైనా నమ్మాలనుకుంటే మీరు అమ్మేసుకోవచ్చు అని చెప్పాడు సార్ మాకు మే నెలలోనూ మేము వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేసాం సార్ అది అగ్రిమెంట్ చేసి మేము ఆల్రెడీ అది వేరే వాళ్ళకి సేల్ అన్నీ చేసిన తర్వాత కోర్ట్ ఆర్డర్స్ నుంచి కోర్ట్ ఆర్డర్స్ తెచ్చేసి ఇలా థర్డ్ పర్సన్స్కి ఎవరికి కూడా ఇది వెళ్ళకూడదు అని చెప్పేసి కోర్ట్ ఆర్డర్ తెచ్చాడు సార్ ఇప్పుడు ఎవరికైతే సేల్ చేసి వాళ్ళే రానవట్లేదండి యాజ్ ఓనర్స్ అప్పుడు దాకా కోర్టు ఏమైంది అంటే ఉండొచ్చు థర్డ్ పార్టీ రాకపోతే ఇంజెక్ట్ ఒకటి ఇస్తే ఓనర్ని కూడా బయట పెట్టేసి ఇప్పుడు ఆ పొజిషన్లో అతను ఆగస్ట్ పదిహేను తారీఖున పొజిషన్లోకి ఎంటర్ అయిపోయాడు సార్ ఏమైనా అంటే థర్డ్ పార్టీ వస్తుందని చెప్పేసి మేము పొజిషన్లో ఉన్నామని చెప్తున్నాడు సార్ ఇప్పుడు